హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తప్పు లేదు, తప్పు నేరం లేదు. వారానికి ఒక అంగడి ఉంటుంది, ఒక జాతర ఉంటుంది. ఇక జనం అయితే మనం అవతల పడతాం. వారానికి ఒక అంగడి ఉంటుంది. రాజ్యరాజ్యాల మీద పోయి రాని లెక్క బతుకు సత్యమందర వడ్డ మనిషి మన కళ్ళ దగ్గర అడవిలో వదిలిపెట్టి కొండగొర్రెల రక్తం పట్టుకోయిపోయింది. కాకిని కొడతాం, కాదానికి ఇస్తాం, లేని కొడతాం, లేడానికి ఇస్తాం అని అడవి లోపల ఆనాడు దినవందు అడవిలో వదిలిపెట్టి ఏడుగురు కడిగోళ్ళు ఇంటికి వేయండు.
అడవి లోపల దైవవతి దేవి అమ్మా, అడవి లోపల దైవవతి దేవి ఆ ఇల్లరిక వచ్చినారో మా ఇల్లు ఆగము ఎత్తివారాదా. ఇల్లరిక వచ్చిన మా ఇల్లు ఆగము చేసిపోతివా. మా తండ్రి ప్రాణం చేసినాము, మా చెల్ల చెల్లగొట్టినాము, తుదకు నన్ను కటికొల్ల చేతులు పెట్టి అడవి లోపల నా ప్రాణం తీవంటివి నాదా. కలకలకల కన్నీరు పెడుతుంది దైవవతి. ఎవరుంటారు, ఎవరింటికి పోవాలి, నా బతుకు ఎందుకు, నా నేను ఎందుకు బతికాలనుకున్నది. అడవి లోపల దైవవతి దేవి పరమేశ్వర, ఏ తీరుగా నన్ను దయచూచెదవో వినవంశోత్తమరామ. ఏ తీరుగా నన్ను దయచూచెదవో వినవంశోత్తమరామ.
గురుడని నమ్మిన వారికి వందనమయోధ.
ఏ తీరుగా నన్ను దయచూచెదవో ఆగో దైవవతి దేవి అడవి లోపల ఎప్పుడు వస్తున్నదో.
9 గడియలు నిండుతున్నాయి, కొండలో నొప్పులు వస్తున్నాయి, తెప్పలో వేలిపోతున్నాయి. అడవి లోపల వచ్చే వరకు అడవి దైవానికి కొండలో నొప్పులు వస్తున్నాయి, దెబ్బలో వెళ్ళిపోతున్నాయి.
కన్న తల్లి కడుపులోన కన్న కొడుకు ఎరగలేను పుట్టవాడే ఎన్నుకుంటా నేనే పుడితే మేనమావట నన్ను అంటారు, కన్ను ఉంటే నేనే పుడితే పుట్టి బిడ్డవా నన్ను అంటారు, సభనాడితే పాటకుంటా నేను కూడా బయట కూడా వస్తానని కన్న తల్లి కడుపులోన కన్న కొడుకు చిక్కలేదు గోరు వేసి పంటల రామ రామ పిల్లగాడు కొడుకుంటే అయ్యో రామ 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 రామ. మూడు గడియలు మూడు గడియలు ముచ్చటేవరిగనా కన్న తల్లి నాయన దాయిన ఎవరు లేరురా, దాముడు ఎవరు లేరురా, ఇక ఇరువురు ఎవరు లేరురా, ఇరువురు ఎవరు లేరు, దాయిన ఎవరు లేరు, దాపుడు ఎవరు లేరు. కన్న తల్లి మూడు గడియలు మూర్ఛ దొరికింది నాయన కొడుకు.
అడవి లోపల దైవవతి దేవి గర్భాన అందమైన కొడుకు జన్మనిచ్చింది ఆ కన్న తల్లి. అందమైన కొడుకుకు ఎప్పుడు జన్మనిచ్చానో దైవవతి దేవి తను ముచ్చట తెలుసుకొని బంధుకో చూసే వరకు కొడుకు కనబడుతాడు ఆ తల్లికి. ఒకవేళ ఈ కొడుకు పుట్టిండు, కొడుకు పట్టుకొని ఏ ఊళ్ళో కొంటూ పోవాలి, ఎందుకు నా జీవితము, నా భర్త కట్టుకొని నా చేతిలో పెట్టి అడిగిన నా ప్రాణం ఇవ్వన్నాడు. ఇంకా ఎవరున్నారా భూమి మీద బతికాలనుకున్నది దైవవతి దేవి. రక్తం మడుగుకున్న రక్తం మడుగు నా కొడుకు తీసింది. ఆ లింగాల మడుగు లోపల కన్న కొడుకుకు స్నానం పోసింది దైవవాది. ఆ అడవి దైవవతి దేవి ఆ కొడుకులు ఎత్తుకుని అట్లా కొంత దూరం వచ్చే వరకు ఒక గంగవారుతుంది. అరే కొడుకు పట్టుకొని నా జీవితం ఎందుకు ఈ కడుగు అద్దు అని పడవి లోపల ఎవరున్నారా అని ఎవరింటికి పోదును నేను. అడవి లోపల అడవి అటువంటి దైవతి దేవి వచ్చే తోమలో గంగని కళ్ళ చూసిందా. గంగ లోపల నా కొడుకును వారెత్తే నా కొడుకు మునిగిపోతే నా కొడుకు చచ్చిపోతే అనుకున్నది. ఒక తుంగతోటి అందమైన గుట్టి అంది. ఆ గుట్టి లోపల కన్న కొడుకును అండబెట్టింది దైవవాది. ఆరేడు గంగలు వదిలి పెడుతుంది ఆ దైవవాది. బుట్టి లోపల కన్న కొడుకును పెట్టి ఎప్పుడు ఆ పారేడు గంగల వదిలి పెడితే బతుకమ్మ తెప్పోల నీళ్ళ మీద వెళ్ళిపోతాడు కన్న కొడుకు. ఆ కొడుకు సంగతి గంగ లోపల నీళ్ళల్లో పోతుంది. ఆ దేవతి దేవి అడవి లోపల ఉరికి చెట్టు కన్నా ఉరిపెట్టుకొని చచ్చిపోతున్న ఉరికంగా ఇక నీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగానే పాండిత్య నగరం లోపల రమణ కాంత మహారాజు అడవికి గట్టుకు గడువు కట్టెలు కొట్టుకొస్తానని వచ్చే వల్ల దూబరైతుంది అరే
కావంగా గంగ ఒడ్లలోకి వెళ్ళిపోయి నేను కనుకనేమి ఆమె నీళ్లు తాగుతానా నీ నీళ్లు తాగంగా అటు ఇటు చూడంగా ఆడవిల్లని కళ్ళ చూసిండు.
ఫస్ట్ శిష్యుడు
ఆ పొలగాడు కనుకనేమి మరి బుట్టి లోపల వస్తుంటే కనుకనేమి ఆ పిల్లగాన్ని చూసిండు.
అరే
ఏ తల్లి కన్నదిరా, లంగాయి కన్నదా దొంగాయి కన్నదా, 10 రూపాయల కాసుపడి కనుకనేమి ఎవరికి పక్క వరిసి కనుకనేమి ఈ పిల్లగాన్ని కనుకనేమి కనుడు వంతైంది కానీ సాదుకునే బాకి లేక గంగ లోపల వారేసిండని అచ్చడి పిల్లగాన్ని సేతు లోపల పట్టిండు. చిన్న పిల్లగాన్ని సేతు లోపల పట్టిండు. అటు ఇటు చూసిండు, నాలుగు దిక్కుల చూసిండు.
ఏ తల్లి కానీ ఎల్లనాగదేవి
ఏ తల్లి అన్నదిరా ఎలనాగదేవా అని అటు ఇటు చూసేటళ్లకు ఆ గంగ ఒడ్లల్ల మీది రేవున కనుకనేమి ఎప్పుడు వాడవిల్లా చచ్చిపోతానన్న సంగతి లోపల అబ్బా కన్నది గంగ లోపల వేసింది. తల్లి చచ్చిపోతున్నది. ఈ తల్లి చచ్చిపోవద్దు, ఈ కొడుకు చచ్చిపోవద్దు అని చచ్చిపోయి ఆడవిల్ల బేటికి గిదగిద గిదగిద ఉరికి వచ్చిండు. అమ్మ ఎవరమ్మ మీరెవరే, మీరెవరు, ఏం రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది, ఇక మానుకొండ పువ్వులు నీ వందనాములు ఎక్కడ, నీ అత్త కొత్త వట్టివా, నీ మామ జీత వట్టివా, నీ చేసుకున్న భర్తగా ఇక శరీరాన్ని చచ్చివా.
ఎవరో మీరెవరు, ఎవరో మీరెవరు, ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది, మానవన భూములో నీ వందనాలు ఎక్కడ, అత్త కొట్ట వచ్చివా, నీ మామ వచ్చివా, చేసుకున్న భర్తగా ఆ శరణానికి వచ్చివా.
అందుకే అందరు చేసుకున్న భర్త ఆడదానికి మంచివాడు అయితే కట్టినీళ్ళు పుట్టినీళ్ళు వాటికి మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త మీనసొంటోడు తాగు పోతాడు, తిరిగి పోతాడు, లంగా బదమాష్ అయితే మాట మాట అవ్వగారి ఇల్లు వాటికి వస్తుందట. బిడ్డ సావు పరిష్కారం కాదు, మనుషులకే అసలు కష్టం. మాటలకు రాదు, చెట్లకు రాదు, పుట్టలకు రాదు. ఆడలకు ఒక ముచ్చట అల్కగా సత్తరన్న ముచ్చటే ముందుగా వస్తుంది. అందరి కళ్ళలో నేనే ఉన్నా, నేను ఒక్కదాన్ని వస్తే వీళ్ళందరూ మంచిగానే ఉంటారు. సత్తా సత్తా ఎటువైనా దానికి వేసుకుంటా ఆమె నేను బాయిలవాడి సత్తా పత్తి మందాయి సత్తా అంటారు కానీ సావు పరిష్కారం కాదు. నీలాంటి వాళ్ళు గడంచల పడ్డ ముసలోళ్ళు ఏమని మొక్కు తిరిగికేనా? ఓ ఇచ్చేవాడు ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, తీసుకుపోయేటోడు యమధర్మరాజా. నేను మంచాల పడితే నా కొడుకు నాకు అన్నం పెడితే, కోడలు నాకు అన్నం పెడితే జప్పన కొట్టమని కొంతమంది ముసలోళ్ళు మొక్కుతారు. ఇంకా కొంతమంది ముసలోళ్ళు ఏమని మొక్కుతారు అయితేనా, యమధర్మరాజా నువ్వు అప్పుడే తీసుకుపోకు తండ్రి.
ఏమని మొక్కుతారు?
ఆ మంచిరాలు కాడ నా నలుగురు కొడుకులు బాయి పని ఎత్తాను, నేను బతుకున్న తుమ్మల పళ్ళు 10 ఎకరాల భూమి ఉన్నది, ఇంకొక 10 ఏళ్ళు ఎక్కువ బతికి నా పళ్ళు ఎర్రదాకా తింటారా అని కొంతమంది ముసలోళ్ళు మొక్కుతారు. ఇక నేను చచ్చిపోతున్నా 6,000 పింఛను, 6,000 4,000 పింఛను ఎవరు తింటాడో? చెవులే పోగా చెవుల పోకెడతారు ముసలోళ్ళు. సావు పరిష్కారం కాదు బిడ్డ. ఆవా నిన్ను దిక్కులేని వారికి దేవుడే దిక్కాని ఆ కొడుకుని ఎత్తుకొని ఆవా ఏ ఊరి ఏ పల్లాని మాట పలుకుతున్నాడు.
దైవవతి దేవి ఏమన్నది? అయ్యా మా రాజ్యం అడుగుతున్నా, మా దేశం అడుగుతున్నావు.
బాబా కూసు, దగ్గర పడ్డది కూసు, చలి పెడతాను.
అయ్యా మా కథ చెప్పాలంటే తండ్రి పొద్దుకంగా మొదలుపెట్టినావు.
పొద్దుగిన కాడి నుంచి జరిగిన చరిత్ర దారానికి నల్ల ముసలి దిగేసినట్టు.
అయ్యా వారి ఇక్కడికి దగ్గర బాగా 12 యావడ దూరము అమరంగపురి పట్ట వేరేవాడు మా తండ్రి అమరంగ మహారాజు, మా తల్లి హైమావతి దేవి. మా తల్లి హైమావతి దేవి గర్భాన్ని నేను ముందు పుట్టిన నా పేరు దైవవతి. నేను పుట్టినాక 5 ఏళ్ల తర్వాత మా తల్లిదండ్రులు కొడుకు కావాలని భగవంతుని గుళ్ళల్లో పూజలు చేసిండ్రు. భగవంతుని గుళ్ళల్లో పూజలు చేస్తే మా చెల్ల దేవికరాని పుట్టినాక మా తల్లి చచ్చిపోయిందయ్యా. అవి ఇక్కడికి దగ్గర నేను పెద్దదా పెరిగి పెద్దదాన్ని 12 ఏళ్ళ పిల్లలైనాడు. మా తండ్రి ఎవరంగ మహారాజు పెళ్లి చేసుకోలేక నా బిడ్డకు పెళ్లి చేస్తారా అని నాకు సంబంధం చూసిండు. ఇక్కడికి దగ్గర 12 యావడ దూరం పండింది నగర వేరేవాడు పండింది మహారాజు భార్య సుశీల. వాళ్ళ కన్న కొడుకు ఇద్దరు కవల పిల్లగాలు భవనచంద్ర మహారాజు చిన్నోడు రమణకాంత మహారాజాట. ఆ పెద్దవాడు భవనకాంతరాజు తీసుకొచ్చి నాకు పెళ్లి చేసిండయ్యా. అవి ఇంట్లోకి వచ్చిండు, దాసి శ్రీనాథను ఊరుకున్నాడు. మా తండ్రి ప్రాణం తీపిచ్చిండు. తుదకు మా చెల్లె రెక్క పట్టడానికి వస్తే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టిందయ్యా. అవు నేను నా భర్త నా తోటి కలిసి కాపురం ఎత్తే ఈ గర్భం నాకు ఏర్పడితే అవు నా భర్త దాని దాసిదాని మాటలు పట్టుకొని తుదకు రెండు కట్టుకున్న చేతులు పెట్టి అడిగిన నా ప్రాణం దీవన తోలిండు. అవి ఎన్ని బాధలు పడ్డా, ఎన్ని కష్టాలు పడ్డాము. మా చెల్లె ఎక్కడ వేయిందో నాకు తెలియదు, నా కొడుకు ఎడ వేయిందో నాకు తెలియదు. ఇక తండ్రి ఎందుకొరకు ఈ జీవితము, నాకు ఎవరు లేరు, నా కొడుకులు పారేసి నీళ్ళల్లో పారేసిన
సావద్దు సావద్దు అని ఆనాడు చచ్చిపోయి అడవిలో నా పిండు. నీ కొడుకు ఎక్కడో లేదు, నీ కొడుకు నా దగ్గరనే ఉన్నాడు. బుట్ట లోపల వచ్చిండా అని కొడుకును తీసి తల్లి చేతి లోపల పెట్టిన వాళ్ళే. పిల్లగాడు రమణసేన మహారాజు ఏమనుకుంటున్నాడయ్యా? ఒరే అన్నయ్యా, ఇల్టం పోయి ఇల్లావరించమంటే ఇదే నారని ఇల్లావరించుడు. ఆమె పేగులు తీసి పెట్ట చేసి వాళ్ళని తల్లిలో తెరువు చేసి తండ్రిలో తెరువు చేసి పిల్లకోలు చెట్టుకోలు పుట్టకోలు ఏడిపించినావు. ఆ వాడిదాని ప్రేమల్ల వడ్డోడు అమ్మలకు గురి లేనివాడు పేకాటాడినోడు ఒక్కనాడు తెత్తడు లచ్చే. ఇక లచ్చలు ఎత్తడాని లచ్చలకి లచ్చ లచ్చలకి లచ్చ అన్ని లచ్చలు పోయి ఒక్కటి పట్టుకొని ఇంటికి అత్తడు మగ పాడు కావు. ఆ వాడిదాని ప్రేమల్ల వడ్డోడు ఎప్పుడు పైకి రాడు. ఒకటే లచ్చ వంట వేయినోడు లచ్చ వేయక ఏమొస్తుందో మీకు తెలుసు కదా. ఆనాడు దినవంతు వదిలిని కోరుకొని ఎక్కడో పోలేదు నీ చెల్లె నా దగ్గరికే వచ్చింది అని ఆ కొడుకును తీసిండు. నా అన్నగాని కొడుకు, నా అన్నగాని భార్య, నా అన్నగాని మరదలున్నది, నా ఇంటికాడ ఉన్నది. ఇక దాస్తాన్ని భర్త బట్టి దాస్తాన్ని కనుక నేను పురుషకాడికి పంపించకపోతే నేనేమని అనుకున్నాడు పిల్లగాడు. అందుకే అందరు చూడు ఎవడే సాములు నేర్తాడో అదే సాముల కథం అవుతాడు, ఎవడే విద్య నేర్తాడో అదే విద్యల కథం అవుతాడు, ఎవడెన్ని పాపాలు చేస్తాడో అన్ని పాపాలు భగవంతుడు కనుకనేమి అనుభవించక తప్పదో అన్నారు. అందుకే అన్నారు చూడుండ్రి అవలారా, ముసలల్ల పంతం ఎట్లుంటది చూడుండ్రి. ఆమె తీసుకపో దేవుడా తీసుకపో దేవుడా అని అంటారు గాని ఆ ముసలోళ్ళు చేసిన గతి ఎంత ఉంటుందో ఎరికేనా? ఇటువా అటువా అటువా ఇటువా అని ఊకే గుయ్యర గుయ్యర పెట్టిందంటే వాళ్ళ ప్రాణం అటుకనే తీసుకపోడు. ఈ ముసలిని బతుకున్నప్పుడు ఎవరిని నోరిసిందిరా అని ఇంత పురుగులు వరదా ఉంచుతాడు. అందుకే అన్నారు ఎవడే సాగు నేర్తాడో పాపం పండినప్పుడు 16 సోలు నిండినప్పుడు ఆమె మన ప్రాణం పోకుపోదాట. ఓ తల్లులారా,
దాసి శ్రీలత బయటకు వచ్చింది. ఏ శ్రీలత
ఓ ఎవరి బాడు కావాలా? ఈ మాహిష్మతి రాజ్యానికి నేనే శివగాంధిని, మా ఆయన పిచ్చలు. మాహిష్మతి రాజ్యానికి నేనే శివగాంధిని, మా ఆయనే పిచ్చలు.
ఇచ్చారు.
పిచ్చలు. కట్టప్ప
కట్టప్ప
కట్టప్ప నువ్వు కన్ను తెరువు కప్ప. నా పేరు పెట్టి నా జిల్లా పేరు చెప్పుతే చల్లువనాలే,
కట్టప్ప కథ నీ రాజు పేరు చెప్పుతేనే ఉత్సవడాలే.
ఎవర్రవాడు అన్నది.
దాసిదానా,
ఏ నేను దొరసాన్ని,
నేను
నువ్వెవరి మీరా? అయినా ఈ పోరడెవడో గల ముందుకొచ్చిండు, మస్తున్నాడు.
అంటే నువ్వు ఏది పడితే తింటావు అన్నట్టు.
ఏమన్నా
కోడిని తింటా, కోడి గుడ్డుని తింటా, ముసలోని తింటా, పండు ముసలోని తింటా. నా కస్టమర్ వాళ్ళు ఎట్లా నవ్వుతారు చూడు, ముగ్గురు త్రిమూర్తులు ముగ్గురు అందరు వేరు అని ముగ్గురు వాళ్ళు దక్కన్నాని దక్కించుకున్నా కస్టమర్ కాపాడుకోవాలి.
ఏ దాసిదానా,
నువ్వెవనివిరా?
నన్నెవరంటావే?
ఏ నీ అన్న.
నా అన్నగాడు, నా అన్న భువనచంద్ర మహారాజు. మా అన్న తోడ పుట్టిన నా పేరు భువనచంద్ర మహారాజు.
ఓహో నువ్వా? ఓ బావా బావా బస్టాండ్లనువే బావా, బస్టాండ్లనువే బావా, బస్సులనేను బావా, బస్టాండ్లనువే బావా,
ఇది కాదా కాదా
బస్టాండ్లనువే బావా, బస్టాండ్లనువే బావా, బస్ స్టాండ్ల డోరు కొడితే, బస్ స్టాండ్ల డోరు కొడితే నీ బస్
నన్ను ఎవరనుకున్నావు? మా అన్న భువనచంద్ర మహారాజు మరు మందు పెట్టి మా మామను పంపించిన మాట. మా వదినను ఇవాళ అడిగి పాలు చేసినవు, మా మరదలను ఇవాళ అడిగి పాలు చేసినవు, ఈ దొడ్డికి దొరసాని వాయి నువ్వు ఉంటున్నావా అని దాసిదాన్ని రో అనుకుంటూ ఉన్నాడు. దాసిదాన్ని రో అనుకుంటూ ఉన్నాడు. దందారి కాలువ చేతుల పట్టినాడు, అందరి ఇచ్చిపెడతాను అనుకుంటారా?
అబ్బా అవ్వా, పానాలు పోయి పానాలు వస్తాయి. అయ్యో దేవుడా, ఈ మెత్తడి తల మీద ఎవరు కొట్టలేదే నావా బాబా. దగ్గి మింగు కడుపులాసరు ఉంటది, అమ్మటం దాకా ఆకలి కాదు. మెల్లగా దగ్గి అటు మెల్లగా మింగు తెవులత్త అని
ఏ దాసిదా, ఇక నిన్ను ఉంచులేరు, ఇంకా ఎంతమంది ఇల్లు ఉంచుకుంటావా?
అటే అటే మింగు మెల్లగా శరం తప్పుతుంది. బాగా దగ్గద్దు.
ఆరిళ్ళకు మూడిళ్ళు ఎత్తావు, మూడిళ్ళకు ఇల్లు ఎత్తావు. ఆ దాసిదాన్ని వేసిండు. మరి ఆ మంగళ మల్లాలు సీనున్న గుండు వీకిచ్చి సున్నం బొట్లు పెట్టించి కర్రగాడు ఎక్కించి మరి ఊరు మొత్తం నింపుతున్నాడు. ఎందుకోరకనంటే ఇంకా యువతన్న గిసోటి ఉంటే నేర్చుకోవద్దా అని.
బుడియా
ఆగో మరి మూడు బాటల కాడ బొందదవ్వి ఆ బొందల పాత్ర పెట్టి తలకాయ బయటకు ఉంచి నెత్తి మీద మరి ఒక గండ దీపం ముట్టించిండు. ఆ దీపం లోపల సమరెట్ల దూసుకుపోయిందో ఆ దాని మెదడు కరిగి దాసి చిల్లక బాణం పోతున్నది.
సావన్నానే చూస్తారు అంతేనా? నేను అనుకున్నా,
కొట్టగురు కొట్టగురు
లేకపోతే దయమై పడతా కొట్టురి
కొట్టగురు, ఇంకా పాపదాన్ని కొడతారా? ఏం కొట్టిన దాన్ని కొడతారా? ఆ దాసి చచ్చిపోయింది, మరి దాని ప్రాణం పోయింది.
కదా.
ఏ కొన్నారు అందుకొరకే అంటారవ్వా, ఆ ఎవరి తోడుకున్న బొందల వాళ్ళే పడతారంటే గిదే. మరి దాని పాపాన అదే పోయింది. చిన్నోన్నెత్తి పెద్దోడు కొడితే పెద్దోన్నెత్తి పెద్దోళ్ళు కొడతారట. కిందాకు రాలంగా మీదాకు నవ్వుతుందట, మీదాకు రాలంగా నవ్వేటందుకు మరో ఆకే ఉండదు.
రోసింద పాటుకత్తది, పెరుగుతున్న సేన పరకతుంటది. ఆ ఒకరి కొరకు పోతున్నది పెడితే ఆ బొంగే మనకు దిక్కైతది.
అన్న దగ్గర
దాని పాప నడవేది దాసింది.
ఊరుకోవాలి ఉన్నావు.
మరి అన్నబేడికి వచ్చిండు. అన్నబేడికి వచ్చే వరకు అన్న కళ్ళు పచ్చబడ్డాయి. అరే మరుగు మందు పెట్టిందని చెప్పి ఆ మరుగు మందు తగినట్టు విరుడు మందు పట్టుకొచ్చి ఆ అన్న తలకాయకు రాయంగా మన కోడి కదా మరి దుబ్బల వండిట్లో జర్దించినట్టు కుక్కల జర్దించినట్టు ఆ అన్న తమ్ముడు చూసిండు.
తమ్ముడా ఎప్పుడు వచ్చినవురా?
ఎప్పుడు వచ్చినావురా?
నీ తమ్ముడిని
అరే ఇదివరకు
లంజ కొడుకు గుప్పుడు ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు.
దాచేడు వారా దాని బండికే మొత్తం పోయాలి.
కనబడితే
అయ్యో గుప్పుడు తెరిచినాయి అని రెండు
కానీ అప్పుడు ఆ అన్నగాడు దాసి ఏదు అంటే దాస్తాన్ని ప్రాణం తీసిన అన్న అన్నాడు.
రెండు కళ్ళు.
మరి నా భార్య ఎక్కడ అన్నాడు. నా భార్య ఆనాడు నేను ఆ దాసి చేయబట్టి నా భార్య ఇంటికి వెళ్ళగొట్టినా నా భార్య ఏమంటే అడుగుడు నీ భార్య అన్నాడు. మరి నా భార్య గర్భవతి కదా, నా భార్య కడుపు లోపల కొడుకు పుట్టిన బిడ్డ పుట్టినాడంటే అన్న కొడుకే పుట్టిండు, అగ చూడు నీ కొడుకు అన్నాడు. అప్పుడు ఆ కొడుకును చూసిండు, మీ దగ్గర అనుకొని ముద్దు పెట్టిండు. ఆ కొడుక నా అంత పాప పోడు లేడు దాసిదాని మాటలు పట్టుకోని నేను వాళ్ళను అడిపాలు చేసిన కొడుకు అని చెప్పి ఆ కొడుకును బిగ్గర అనుకొని ముద్దు ముద్దు పెట్టుకోగా భార్య వచ్చింది. నాదా నా కర్మ గ్రాచారం తప్ప ఇవాళ నువ్వేం చేసినావయ్యా, విధిరాత తప్పించేటందుకు మరి విధాత తరము కాదట. నేను రాసుకున్న రాత గింత కావచ్చు, నేను తెచ్చుకున్న సర్ది గింత కావచ్చు అని చెప్పి ఆ భర్తకాలు మొక్కింది. అప్పటికైనా ఎప్పటికైనా చూడుండ్రి, ఆడదానికి తొక్కుడు బండకున్నంత ఓపుకుందన్నారు. అంత అడిపాలు చేసిన మళ్ళీ భర్తకాలు మొక్కింది. మరి అప్పుడు ఆ బంధుగోలు చూసే వరకల్లా మరదలు కనబడ్డది. మరదలా నేను తప్పు చేసిన అని రెండు చేతులు బట్టి దండం పెట్టబోతుంటే బావా అద్దు, అది బుద్ధి అవుతుందా, నువ్వు పెద్దోరు నేను చిన్నదాన్ని, నా కర్మ అట్లా జరగనున్నది, మా తల్లి అయినా మా తండ్రి అయినా నిన్ను కొడుకోలు భావించుకుని మరి మా రాజ్యం తీసుకొచ్చి మా అక్కడి నుంచి పెళ్లి చేసి రాజ్యం ఇచ్చిండు మా తండ్రి గారు దాసి చేయబట్టి నువ్వు చెడిపోయినావు అన్నది. సరణన్నారు. అప్పుడు ఆ కూరాడు చూసింది, కులం అంతా కలిసింది, తమ్ముని మోకాన్ని చూసిండు, మరదల మోకాన్ని చూసిండు. మరి నేను ఇవాళ నా మరదలు నా తమ్మునికి ఇచ్చి పెళ్లి చేస్తా, సరిసగం రాజ్యం ఏలుకున్నావా అని తమ్మునికి మరి ఇష్టమేనా అని తమ్ముని అడిగిండు. మరదలకి ఇష్టమే అంటే మరదలు ఇష్టమే అన్నది. అప్పుడు ఆకాశం అంతా రూలేసి భూదేవరంతా గద్దలేసి చిక్కుడాకు తోరణాలు శివకంకులు మామిడాకు తోరణాలు మరికంకులు కట్టి మరదలకు తమ్మునికి పెళ్లి చేసిండు. ఓ తమ్ముడారా, నాలుగు వద్దుల నాగవెళ్ళి అయిపోయింది. అప్పుడు ఆ తమ్ముని అన్నాడు, తమ్ముడా మన మామరాజు సరిసగం పంచుకున్నావారని అంటే, అన్నా మనం పంచుకొని సంపాదించేది ఉన్నది, ఎన్ని రోజులున్నా ఏ తప్పదు, నూరేళ్ళు ఉన్న సావు తప్పదు. మనిషి పుట్టినప్పుడు మానవ జన్మ ఎత్తినప్పుడు నీదైతుంది నాదైతుంది, ఈ రాజ్యం నువ్వే ఉంచుకో, కానీ మన రాజ్యం మనం కాపాడుకోవాలి, ఎక్కడ పోయిందో మన రూపాయలు అక్కడ నిలకులాడుకోవాలి.
మనం తండ్రి పేకాటాడి ఆ రాజ్యం ఓడుకున్నాడు కదా, ఆ రాజ్యం ఇప్పుడు గెలుచుకుందామని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు బయలుదేరి మళ్ళా పాండిత్య నగరం పోయి మళ్ళా శత్రురాజుల మీద పేకాట మొదలుపెట్టి వాళ్ళని పేకాట లోపల జూదవాట లోపల ఓడించి ఆ రాజ్యం వాళ్ళు గెలుచుకున్నారు. ఆ తమ్ముడేమో అక్కడే ఆ తండ్రి రాజ్యం వెళ్తాడు, ఇక్కడ ఈ అన్నగాడు మరి ఈ మామ రాజ్యం వెళ్తాడు. ఎక్కడోళ్ళు అక్కడ వాళ్ళ భార్య పిల్లలు పట్టుకొని ఆనందంగా గడుపుతున్నారు. మరి వాళ్ళ చెప్పిన కథ మరి ఆత్మగల్ల గుడిశాల వారి ఆ మొగిలి గారి మరి చనిపోయిన సందర్భంగా చెప్పించిన కథ ఇవాళ హైమావతి జలసముద్రుడు కథ. కొడుకు పేరు ఏం పేరు పెట్టాలని వాళ్ళ ఆలోచన పరంగా కొడుకు పేరు జలముల వారెత్తే జలముల దొరికిండు కొడుకు అన్నాడు. ఆ కొడుకు పేరు జలా సముద్రుడు అని పేరు పెట్టిండు. అందుకొరకే ఈ కథ పేరు కొంతమంది హైమావతి కథ అంటారు, కొంతమంది హైమావతి జల సముద్రుడు కథ అని అంటారు. ఇక్కడికి కథ సంపూర్ణం అయిపోతున్నది. మరి ఆ చనిపోయిన మొగిలయ్య గారి పేరు మీద ఇవాళ రామనామ స్మరణ కథ చెప్పించిన మన ఆడబిడ్డలకు అల్లులకు మరి ఆ అందరికి వాళ్ళ చుట్టాల బంధువులు తన భార్యకు తన కొడుకుకు తన బిడ్డకు అందరికి అల్లునికి మనలకు మనవరాలకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై తోల మల్లయ్య తోడా ఉండి దారణ మల్లయ్య దాపాయి ఉండి మరి నా కులదేవుడు రారాజు మల్లయ్య వాళ్ళకు తోడు నీడ ఉండనీరా నాకన్న కొడుకా. మరి కథ ఎన్నోళ్లకు ఇవరకు నిరవ కొట్టుకుని కథ ఎన్నోళ్లకు ఇక్కడికి వచ్చి పండుకున్నోళ్లకు అందరికీ శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మా దీవెన కలిగి మలు దీవెన కలిగి కోసిన ఏకాలు కోరు పంట వండి మరి మలు ఎకరా మారు పంట వండి మన కళాకారుల దీవెన కళకారం ఉండాలరా నాకన్న కొడుకా. ఓరి జై జై నందాను జై జై నందానా ఆ ఎడగంట మొగిలయ్యా ఎడగ రాయే కొడుకులు మా తిన్నా.